సీమ చింతకాయలు సమ్మర్లో మాత్రమే దొరికే ఫ్రూట్స్ లో ఇవి కూడా ఒకటి. ఎక్కువగా గ్రామాల్లో కనిపించే ఈ ఫ్రూట్స్ ను ఇప్పుడు సిటీస్ లో కూడా అమ్ముతున్నారు. మీకు సీమ చింతకాయలు కనిపిస్తే ఖచ్చితంగా తినండి, ఎందుకంటే వీటిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గుబ్బకాయలు, పులి చింతకాయలను కూడా పిలిచే సీమ చింతకాయల్లో చిగుళ్ళు, నోటిపూతను తగ్గించే శక్తి ఉంది. పింక్, రెడ్, వైట్ కలర్ లో ఉండే సీమ చింతకాయలు రుచికి తీయగా, వగరుగా ఉంటాయి. వీటిలో పీచు పదార్థాలు ఎక్కువగా, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉంటాయి. వీటిలో ఉండే vitamin C రోగ నిరోధక శక్తిని పెంచి వైరస్ల బారిన పడకుండా రక్షిస్తుంది. Vitamin A, B, magnesium, iron, copper, phosphorus, potassium, proteins, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఒత్తిడి, డిప్రెషన్, టెన్షన్ వంటి సమస్యలు తగ్గుతాయి. జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను పెంచుతాయి. వీటిలో ఉండే కాల్షియం దంతాలు, ఎముకల్ని దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. ఐరన్ రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. పొటాషియం గుండెపోటు, స్ట్రోక్ వంటివి రాకుండా రక్షిస్తుంది. కాగా సీమ చింతకాయలని మితంగా తింటే ఆరోగ్యానికి మంచిది. మరీ ఎక్కువగా కూడా తినకూడదు.